మన యాదాద్రి రైల్వే స్టేషన్ దగ్గరలో కుబేర షూటింగ్ జరిగిందని మీలో ఎంతమందికి తెలుసు? kubera movie టీజర్లో వచ్చే ధనుష్ గారి ఫస్ట్ షాట్ ఇక్కడే షూట్ చేశారని మీలో ఎంతమందికి తెలుసు? స్టార్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల గారికి ఈ ప్రదేశం నచ్చి షూటింగ్ చేశారంటేనే అర్థం చేసుకోండి ఈ మెట్ల బావి అంత అద్భుతంగా ఉంటుందో. ఈసారి యాదగిరిగుట్టకు వస్తే తప్పకుండా ఈ మెట్ల బావిని చూసి విజిట్ చేయండి. చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది ఈ చోటు. ఈ మెట్ల బావి ఎక్కడ ఉంది, దీని దగ్గరికి ఎలా వెళ్ళాలి, దీని చరిత్ర ఏంటో తెలుసుకుందాం రండి. హాయ్, హలో, నమస్తే. నేను మీ Kishore Bingi. Welcome to the my channel Kishor Bingi vlogs. ఈ వ్లాగ్ అయితే రాగి రైల్వే స్టేషన్, అదేనండి మన యాదాద్రి రైల్వే స్టేషన్ వెనకాలే ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ మెట్ల బావిని అయితే మీకు చూపించబోతున్నా. ఇది ఎగ్జాక్ట్గా రాగిరి కమాన్ నుంచి 1 కిలోమీటర్ లోపలికి వస్తే రాగిరి బ్రిడ్జి వస్తుంది. ఆ బ్రిడ్జి దాటగానే రైట్ సైడ్లో మనకి కట్టమైసమ్మ టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దాటగానే లెఫ్ట్ సైడ్లో మనకి యూటర్న్ ఉంటుంది. ఆ యూటర్న్ చేసుకొని 100 మీటర్స్ లోపలికి వెళ్తే డెడ్ ఎండ్ వస్తుందండి, అదే మన రైల్వే స్టేషన్. ఆ రైల్వే స్టేషన్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే 100 మీటర్స్ లోపలికి వెళ్తే మన డెస్టినేషన్, అదేనండి మన ఈ మెట్ల బావి కనిపిస్తుంది. మీకు ఆ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండపైనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపంలో ఉన్న ఈ మెట్ల బావి 600 ఏళ్ల నాటిదని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఈ మెట్ల బావిని 2023లో పునరుద్ధరించడం జరిగింది. ఒకసారి ఈ మెట్ల బావి చుట్టూ ఎలా ఉందో, చుట్టుపక్కల పరిసరాలు ఎలా ఉన్నాయో ఈ మెట్ల బావి మొత్తం తిరిగి అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. మీరు లోపలికి దిగగానే ఇలా మండపం ఉంటుందండి. ఈ మండపంలోనే బ్రహ్మోత్సవాల టైంలో ఉత్సవ విగ్రహాలని ఇక్కడ పెట్టి బ్రహ్మోత్సవాలు జరిపిస్తుంటారు. ఈ మెట్ల బావి పురాతన మెట్ల బావి అని స్పష్టంగా కనిపిస్తుంది. ఈ మెట్ల బావి పురాతనమైందని మనం ఈ కట్టడాలను చూస్తేనే కనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని ధ్వంసమై ఉన్నాయండి. ఇది పట్టించుకోకపోవడం వల్ల ప్రభుత్వాలు మరియు ఇక్కడి ప్రజలు కొద్దిగా పట్టించుకోకపోవడం వల్ల ఇలా జరిగాయని అనుకుంటున్నాను.
ప్రభుత్వం ఇప్పటికైనా కొద్దిగా స్పందించి ఇలాంటి పురాతనమైన మెట్ల బావిలని పునరుద్ధరిస్తే చాలా బాగుంటుంది. కానీ 2023లోనే పునరుద్ధరించామని చెప్తున్నారు, కానీ నాకు ఇక్కడ పునరుద్ధరించిన పనులు ఏమైతే ఇక్కడ కనిపించడం లేదు. సినిమా షూటింగ్కి వాళ్ళు కొద్దిగా క్లీన్ చేసి పెయింటింగ్ వేశారని అనుకుంటున్నాను. కానీ ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ ఫిబ్రవరి నెలలో బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతుంటాయి. అప్పుడైతే చాలా బాగా అలంకరిస్తారు ఈ మండపాన్ని. మీరు ఫిబ్రవరి మంత్లో వస్తే మాత్రం ఇక్కడికి రండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడే ఈ పెయింటింగ్స్ అన్నీ అప్పుడు ఆ షూటింగ్ టైంలోనే వాళ్ళు వేశారు. కానీ అది స్టిక్కర్స్, అవి నేను దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం అవి కొద్ది స్టిక్కర్స్ ఉన్నాయి. ఆ రాతలు మాత్రం పెయింటింగ్స్ రూపంలో మాత్రం ఉన్నాయి. సినిమాలో మెయిన్ పోస్టర్ ఇక్కడే షూట్ చేశారు. పోస్టర్లో చూసుకుంటే బ్యాక్గ్రౌండ్లో శివుడు భిక్షాటన చేసుకుంటాడు. ముందు బిచ్చగాడి గెటప్లో ధనుష్ గారు ఉంటారు. అది షూట్ చేసింది ఇక్కడే. ఈ లొకేషన్ సీన్ మూవీలో ధనుష్ గారి ఎంట్రీ తర్వాత నైట్ టైంలో ఉండే ఒక తాతతో జరిగే సంభాషణలు మరియు బిచ్చగాళ్ల కోసం విలన్ గ్యాంగ్ వెతుక్కుంటూ ధనుష్ గారి దగ్గరికి వచ్చి తనని తీసుకువెళ్లే సీన్ అన్ని ఇక్కడే షూట్ చేశారు. ఈ లొకేషన్ సీన్ ధనుష్ గారి తిరుపతి ఎంట్రీ సీన్ తర్వాత వస్తుంది కాబట్టి ఈ సీన్ అన్ని తిరుపతిలో షూట్ చేశారని అనుకుంటారు. కాదండి, ఇది మన యాదగిరిగుట్టలో రాగిరిలోనే షూట్ చేశారు. ఇక్కడ మొత్తం 2 సీన్స్ షూట్ చేశారు. లాస్ట్లో మన దీపక్, అదేనండి నాగార్జున గారు తిరుపతిలో ధనుష్ను వెతుక్కుంటూ వచ్చే సీన్, ఈ మెట్ల బావి దగ్గర వచ్చి ఆ తాతని ఎంక్వైరీ చేసే సీన్ అన్నీ ఇక్కడే షూట్ చేశారు. ఇంకా స్టార్టింగ్లో ఒక బిచ్చగాడు చనిపోతే బ్రిడ్జి కింద చెత్తలో కాల్చేశారు కదా, అది కూడా మన రాగిరి బ్రిడ్జి కిందనే షూట్ చేయడం జరిగింది. కొండపైన ఉన్న దేవాలయంలో దొంగలు పడి ఉత్సవ విగ్రహాలను అయితే దొంగలించారట. అక్కడ ఉన్న ప్రజలు అందరూ కలిసి ఆ దొంగలను పట్టుకొని విగ్రహాలను స్వాధీనం చేసుకున్నారట. అయితే ఆ విగ్రహాలు అయితే దేవాలయంలో ఉంటే భద్రత లేదు అని ఆ ప్రజలు రాగిరి గ్రామంలోనే ఉంచారట. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఇక్కడ ఘనంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అప్పుడు మాత్రమే ఆ ఉత్సవ విగ్రహాలను తీసుకువచ్చి ఘనంగా జాతర జరిపించి జాతర అయిపోయాక మళ్ళీ ఆ గ్రామంలోకి తీసుకొని వెళ్తారట.
ఇదండి ఈ వ్లాగ్లోని రాయగిరి మెట్ల బావి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ అండ్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మర్చిపోకుండా షేర్ చేయండి.